Bigg Boss fame RJ Shekar బాషాపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కొరియోగ్రాఫర్ షష్ఠి వర్మ ఫిర్యాదుతో నార్సింగి పోలీసులు కేసు నమోదు చేశారు. BNS act section 79, 67, IT act 72 కింద శేఖర్ బాషాపై కేసు నమోదైంది. అయితే ఈ లేడీ కొరియోగ్రాఫర్ షష్ఠి వర్మ గతంలోనూ జానీ మాస్టర్ పై ఫిర్యాదు చేసింది. అయితే ఆ కేసు విచారణ జరుగుతున్న సమయంలో కాల్ రికార్డ్ లీక్ చేశాడని షష్ఠి వర్మ ఫిర్యాదు చేసింది. ఇందులో భాగంగా శేఖర్ బాషా మొబైల్, ఎలక్ట్రానిక్ డివైజ్లు సీజ్ చేయాలని ఫిర్యాదులో పేర్కొంది. పరువుకు భంగం వాటిల్లేలా కొందరు ప్రసారాలు చేస్తున్నారని కంప్లైంట్ చేసింది. దీంతో విచారణ చేపట్టిన పోలీసులు ఉద్దేశపూర్వకంగా దురుద్దేశంతోనే కాల్ రికార్డ్ చేశారని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. Bigg Boss fame RJ Shekar బాషాపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కొరియోగ్రాఫర్ షష్ఠి వర్మ ఫిర్యాదుతో నార్సింగి పోలీసులు కేసు నమోదు చేశారు. BNS act section 79, 67, IT act 72 కింద శేఖర్ బాషాపై కేసు నమోదైంది. అయితే ఈ లేడీ కొరియోగ్రాఫర్ షష్ఠి వర్మ గతంలోనూ జానీ మాస్టర్ పై ఫిర్యాదు చేసింది. అయితే ఆ కేసు విచారణ జరుగుతున్న సమయంలో కాల్ రికార్డ్ లీక్ చేశాడని షష్ఠి వర్మ ఫిర్యాదు చేసింది. ఇందులో భాగంగా శేఖర్ బాషా మొబైల్, ఎలక్ట్రానిక్ డివైజ్లు సీజ్ చేయాలని ఫిర్యాదులో పేర్కొంది. పరువుకు భంగం వాటిల్లేలా కొందరు ప్రసారాలు చేస్తున్నారని కంప్లైంట్ చేసింది. దీంతో విచారణ చేపట్టిన పోలీసులు ఉద్దేశపూర్వకంగా దురుద్దేశంతోనే కాల్ రికార్డ్ చేశాడని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. Bigg Boss fame RJ Shekar బాషాపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ పవన్ అందిస్తారు. Pavan,
Bigg Boss fame RJ Shekhar Basha పైన నార్సింగ్ పోలీసులు మరో కేసు కూడా నమోదు చేశారు. ముఖ్యంగా చూస్తే జానీ మాస్టర్ పై ఫిర్యాదు చేసిన షష్ఠి వర్మ తాజాగా శేఖర్ బాషా పైన కూడా ఫిర్యాదు చేసింది. అయితే ఇందులో చూస్తే మాత్రము జానీ మాస్టర్ కేసుకు సంబంధించి దర్యాప్తు జరుగుతున్న నేపథ్యంలో శేఖర్ బాషా ఒక తన ఆడియోని కూడా లీక్ చేశాడు, మీడియాకు ఇచ్చాడు, సోషల్ మీడియాలో కూడా పెట్టాడు అనేది మాత్రం ప్రధానంగా ఇందులో ఆ ఫిర్యాదులో కూడా పేర్కొంది. ఎందుకంటే ఒక కాల్ రికార్డింగ్ వల్ల తన పరువు నష్టం జరిగింది, తన పరువుకు భంగం కలిగింది అనేది మాత్రము ప్రధానంగా ఇందులో ఎఫ్ఐఆర్ లో కూడా పేర్కొంది. అయితే దీనిపైన కూడా పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. అంతేకాకుండా ఉద్దేశపూర్వకంగానే దురుద్దేశంతో ఒక ప్రైవేట్ కాల్స్ రికార్డు కూడా చేశారని చెప్పి కూడా ఎఫ్ఐఆర్ లో కూడా పేర్కొంది. శేఖర్ బాషా వ్యక్తిగత మొబైల్ తో పాటు అతని వద్ద ఉన్న ఎలక్ట్రానిక్ డివైజ్లను కూడా సీజ్ చేయాలని చెప్పి కూడా పోలీసులను కూడా కోరింది. అయితే దీనిపైన BNS act 79, 67, IT act 72 కింద శేఖర్ బాషా పైన కూడా కేసు కూడా నమోదు చేశారు. నమోదు చేసి దర్యాప్తు కూడా జరుపుతున్నారు.
రైట్ పవన్, అలాగే మరి పోలీసులు ఏమంటున్నారు ఈ విషయంపై?
పోలీసులు దర్యాప్తు చేస్తున్నామని చెప్తున్నారు. అంతేకాకుండా షష్ఠి వర్మ ఇచ్చిన కంప్లైంట్ కూడా ఆధారంగా శేఖర్ బాషాను కూడా విచారించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి కాల్ రికార్డ్ సంబంధించి లీక్ చేశారు, అంతేకాకుండా ఇందులో ఇంకా ఎలాంటి అంశాలను కూడా ప్రస్తావించారు అనేది మాత్రము ప్రధానంగా ఇంకా శేఖర్ బాషాను విచారిస్తే ఇంకా ఎవరెవరు ఆడియో కాల్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా వివరాలు కూడా పోలీసులు సేకరిస్తారు. దాని తర్వాత ఇందులో శేఖర్ బాషా తప్పు ప్రమేయం ఉంటే మాత్రం కంపల్సరిగా అరెస్ట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.